Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే ఫిష్ ఏనా. వీటిని ఫిష్ ఎగ్ అని కూడా అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో అయితే చేయండి, అస్సలు టేస్ట్ మిస్ కాకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను గ్యాస్ పెట్టేసి బౌల్ పెట్టేశాను. బౌల్ వేడయ్యాక వాటర్ వేసి సాల్ట్ అండ్ పసుపు వేసాను. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫిష్ శనని అయితే క్లీన్గా కట్ చేసేసుకొని అందులో వేసాను. ఇలా ముందుగానే మనం ఉడకబెట్టినట్లయితే అందులో ఉన్న నీచు వాసన మొత్తం పోతుంది. వాటర్ బాయిల్డ్ అయ్యాక చూడండి, ఈ శనన అయితే ఎల్లోయిష్కి వచ్చేసింది. సో మనం ఒక టెన్ మినిట్స్ తర్వాత నేను మళ్ళీ ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేస్తున్నా ఆయిల్ వేస్తున్నాను. నేను ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండ్ చాలా టేస్టీ కూడా. ఆయిల్ వేసాను. ఆయిల్ వేడయ్యాక ఒక పచ్చిమిర్చి వేసుకొని, నా దగ్గర పచ్చిమిర్చి అయిపోయాయి, సో నేను ఒక పండు మిర్చి ఉంటే వేసేసాను. పండు మిర్చి వేసాక ఒక చిన్న ఆనియన్ కట్ చేసి వేసాను. ఆనియన్ కూడా కొంచెం వేగనివ్వాలి. సో పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో వేంపుతూనే ఉండాలి. సో ఆనియన్ వేయగాక ఒక చిటికడంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. తర్వాత చిటికడంతా పసుపు వేసాను. సో కలుప ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక కూడా ఒక వన్ మినిట్ కొంచెం ఆయిల్లో వేగాలి. నేను వేయనిచ్చాను. ఇప్పుడు ఉడికించిన శనాన్ని వేస్తున్నా చూడండి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది. సేమ్ ఎగ్ కర్రీ కంటే ఇంకొంచెం టేస్ట్ ఎక్కువనే ఉంటుంది కానీ తక్కువ ఉండదు, చాలా బాగుంటుంది. సో మీరు ఇంకొంచెం ఇట్లా నార్మల్గా ఎగ్ పీసెస్ పెద్ద పెద్దగా కావాలనుకుంటే పెద్దగానే ఉంచుకోండి. నాకు మాత్రం కొంచెం చిన్న చిన్నగా అంటే ఇట్లా తుక్కు తుక్కు ఉండడమే నాకు చాలా ఇష్టం, అందుకే చిన్న చిన్నగా చేసేసాను. మీకు ఇష్టం, మీకు ఎలా ఎలా ఇష్టం ఉంటే అలా చేసేసుకోండి. నాకైతే ఈ కన్సిస్టెన్సీలో అయితే ఫిష్ అని ఇష్టం, సో ఇలా వేసాను.
ఇప్పుడు కొంచెం వే వేగనివ్వాలి. ఇది వేగడానికి కూడా కొంచెం టైం పడుతుంది, ఒక త్రీ మినిట్స్ పట్టవచ్చు. అంటే సౌండ్ వస్తుంది వేగినట్టు, చిట్పట్ చిట్పట్ అని పైకి లేస్తూ పడుతుంది. అట్లా అయ్యే వరకు మనం వేంపుతూనే ఉండాలి. ఇప్పుడు వేంపాక నేను స్పూన్లో హాఫ్ వరకు సాల్ట్ వేసాను. సో నేను స్పూన్లో హాఫ్ మళ్ళీ నేను నెక్స్ట్ సాల్ట్ వేసి ఒక వన్ మినిట్ అయ్యాక నేను కారం వేసాను. ఇప్పుడు కారం వేసాక కలుపుతున్నాను. చూడండి, వీడియోలో చూపించిన విధంగా చేస్తూ ఉండండి. ఫైనల్గా నేను కొత్తిమీర వేసాను. రెసిపీ అయితే రెడీ. నేను టేస్ట్ కూడా చూసాను, చాలా చాలా టేస్టీగా ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోదు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.